ప్రస్తుతం ఈరోజు మనం కరీంనగర్ జిల్లా గంగాధర మండలం ఓద్యారం గ్రామంలో ఉన్నాము. అయితే మేక లక్ష్మణ్ అనే వ్యక్తి, క్రీస్తుశేషులు మేక లక్ష్మణ్ గారికి చెందినటువంటి భూమిని వాళ్ళ పెదనాన్న వీళ్ళకు భూమి ఇస్తలేడని ఇక్కడ ఓద్యారం గ్రామ పంచాయతీ ముందు నిరసన కార్యక్రమం చేస్తున్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
ఒద్యారం గ్రామం, మండల్ గంగాధర. మాది, మా పెద్దనాన్న మేక ధర్మయ్య, మా తాత మేక దుర్గయ్య, తాత మేక దుర్గయ్య. మా తాత సంపాదించిన ఆస్తిలో మా నాన్నకు 72 గుంటల భూమి రావాలి. అది నా పెళ్ళికి ఎకరం 10 గుంటలు అమ్మిర్రు. అమ్మంగా మిగిలిన భూమి 22 గుంటల భూమి అడగగా మమ్మల్ని చంపేస్తా, అది చేస్తా, ఇది చేస్తా అని అంటుండు. మా ఆయనలను మమ్మల్ని బెదిరిస్తా అని తిరుగుతుండు. మేము అడుగుతుంటే ఇట్లా చేస్తుండు. ఆయననే ముందు చేత్తా చేత్తా అని పెద్ద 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 మనుషులకు అందరికీ చెప్పిండు. చెప్పంగా మేము ఆగినాం ఎటు పోకుండా. 20 పంచాయతీలు అయినా కానీ వినలేదు. కుల పెద్దలు, గ్రామ పెద్దలు అందరు చెప్పంగా కూడా వినలేదు. మా ఆయన కూడా మమ్మల్ని మళ్ళా ఫస్ట్ ఆయననే పోయి కోర్టులో కేసు వేసిండు. అందుకనే మేము బయటకు రావాల్సి వచ్చింది. మేము ఇద్దరం ఆడపిల్లలను చూసి మీరు ఏం చేస్తారో చేయిపోర్రి అని బెదిరిస్తుండు. పట్ట నా మీద ఉంది, మీరు ఏం చేస్తారో చేయిపోర్రి అని బెదిరిస్తుండు. మా 22 గుంటల భూమి, ఈ 201 సర్వే నంబర్ల 17 గుంటలన్నర భూమి మా నాన్నను మోసం చేసి అమ్ముకున్నాడు, సంతకాలు పెట్టించుకొని. ఆ భూమి రావాలి, ఈ భూమి రావాలి, మాకు ఎట్లనైనా చేసి న్యాయం చేయాలని కోరుకుంటున్నా.
ఎవరికైనా అధికారికి ఫిర్యాదు చేసారమ్మా భూమి విషయంలో?
పోలీస్ స్టేషన్కు ఫిర్యాదు చేసిన.
ఎంతమ్మా మీకు ఎన్ని గుంటల భూమి రావాలి?
మాది 201 సర్వే నంబర్లో 17 గుంటల భూమి అమ్ముకున్నాడు. ఆ భూమి రావాలి, ఇస్తా ఇస్తా అన్నాడు, ఇయ్యలేదు. ఇంకా 203 సర్వే నంబర్ల 22 గుంటల భూమి రావాలి.
మాకే ధర్మయ్య, మాకే లచ్చయ్య, మా బావ ధర్మయ్య ఇత్తలేడు భూమి. 22 గుంటల భూమి అత్తది. ఒకడ 15 గుంటల, 17 గుంటల భూమి ఇత్తలేడు.
ఆయన ఉన్నప్పుడు ఇస్తా అన్నాడు.
మా ఆయన ఉన్నప్పుడు ఇత్తా అన్నాడు, ఇత్తలేడు.
ఆయన చచ్చిపోయి 3 సంవత్సరాలు అయింది.
3 సంవత్సరాలు అయి మా ఆయన చచ్చిపోయి ఇత్తలేడు. చింపిత్తుండు మమ్మల్ని, ఇగో ఇట్లా చంపేత్తా, ఇది చేత్తా, అది చేత్తా అని మమ్మల్ని బెదిరిస్తుండు. మరి న్యాయం చేయండ్రి బాంచను.
ఇది మా పట్టా. ఇందులో మాకు ఎకరం 10 గుంటలు నా పెళ్లికి అమ్మిర్రు. ఇందులో 22 గుంటల భూమి రావాలి. ఇది అడిగితేనే గొడవలు చేస్తుంది. పట్టా నా మీద ఉంది, ఏం చేస్తారో చేయిపోర్రి అని అంటుండు.
ఈ ఇల్లు కూడా నాలుగు సార్లు గ్రామ పంచాయతీలో మంచి మాట కొద్దీ పెద్ద మనుషుల, కుల పెద్దలను మేము అందరినీ అందరితో మాట్లాడి పిలిపించి అడిగితే, నేను చెయ్యపో, ఏం చేస్తారో చేయిపోర్రి అని అన్నాడు. అప్పుడు కూడా మేము స్టేషన్ పోకుండా కుల పెద్దలు, గ్రామ పెద్దలు పట్టుకొని గ్రామ పంచాయతీలో పంచాయతీ పెట్టించి మాట్లాడిపించినాం. 4 రోజులు గ్రామ పంచాయతీలో కూర్చున్నాం. మా పిల్లలు మేము పొద్దున్న నుండి సాయంత్రం దాకా కూర్చుంటే అట్లా ఇబ్బంది పెట్టి ఇచ్చిండు.
ఇది ఎవరిదమ్మా? ఇల్లు ఎవరిది?
ఇది మాదే.
ఇది మాదే.
మేకలు వచ్చేది.
మేకలు
మేకలు వచ్చేది, మేకలు.